ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనం.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకంతో మండుగుండములో పాలు పొందుదురు.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు.
ఇది రెండవ మరణం.
ఇది రెండవ మరణము. వచ్చిన మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, నీకే స్తోత్రాలు, వందనాలు ప్రభా తండ్రి. ఈ రెండవ మరణం పొందే గుంపులో ప్రభా మేము ఉండకుండా సహాయం దయచేయమని, అలాగే ప్రభా తండ్రి మాకు తెలియక అవిశ్వాసం ద్వారా అజ్ఞానం ద్వారా ఏమన్నా మేము చేస్తూ ఉంటే మమ్మల్ని క్షమించి నీ దయతో ప్రభా తండ్రి మా జీవితాల్లో ప్రభా తండ్రి కృపను దయచేసి, మారు మనసును దయచేసి ప్రభా తండ్రి యోగ్యంగా బలలో చేవేసే కృపను దయచేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసయ్య శక్తి కలిగిన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ వారం మనం ధ్యానించుకునేది విగ్రహారాధికులు. విగ్రహారాధికుల గురించి ఎన్నోసార్లు మనం తెలుసుకున్నాం. విగ్రహము దేవునికి అసలు ఇష్టం లేదు. చాలామందికి సందేహం వస్తూ ఉంటుంది, విగ్రహాన్ని దేవుడు ఎందుకు ఇష్టపడలేదండి, విగ్రహాలు చేసుకోవడం తప్ప అని మనం అనొచ్చు. అయితే దేవుడు ఏమని చెప్తున్నాడంటే విగ్రహం చేసుకోవడం తప్పు మాత్రమే కాదు, క్షమించరాని పాపం, మరణకరమైన పాపము. దేవుడు నిర్గమకాండంలో తెలియజేశాడు 20 అధ్యాయంలో, ఏ రూపమునైనను మీరు విగ్రహాన్ని చేసుకోకూడదు, దానికి సాగిల పడకూడదని తెలియజేశాడు. ఎందుకంటే ఎక్కడైతే విగ్రహం ఉంటుందో అక్కడ విశ్వాసం ఉండదు. దేవుని వాక్యం తెలియజేస్తుంది విశ్వాసంతో మనం ఉండాలి. మనం విశ్వాసులం కాబట్టి మనం విశ్వాసంతో జీవించాలి, కానీ విగ్రహంతో మనకు అవసరం లేదు. ఈ లోకంలో చాలామందికి విగ్రహాలు అవసరమే. నిగ్రహం కోసం విగ్రహం పెట్టుకునే వాళ్ళు ఉంటారు, అలాగే రకరకాలుగా విగ్రహాలు పెట్టుకునేవారు ఉంటారు. కానీ దేవుడు ఏం తెలియజేస్తున్నాడంటే ఏ రూపాన్ని కూడా మీరు విగ్రహాన్ని చేసుకోకూడదని తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే మానవుడు, మనుష్యుడు ఎప్పుడు కూడా దేవుణ్ణి చూడలేదు. ఆయనకి ఏ రూపం ఉందో తెలియదు, ఎలా ఉంటాడో తెలియదు. కాబట్టి ఏ రూపం చేసినా ఇది దేవుని రూపం అని చెప్పడానికి వీల్లేదు. అందుకే మనిషి ఏం చేశాడంటే రకరకాల రూపాలు చేసుకోవడం మొదలుపెట్టాడు. ఏమో ఈ రూపంలో దేవుడు ఉంటాడేమో, ఈ రూపంలో ఉంటాడేమో, ఆ రూపంలో ఉంటాడేమని చివరికి ఎన్నో రూపాల్లో చేసుకుంటూ రోమీయులకు రాస్తూ పౌలు గారు చెప్పినట్లుగా ఆ చతుష్పాద జంతువుల రూపంలోనికి మార్చివేశాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఉంటాయి ఈ మాటలన్నీ కూడా మనం చూసినట్లయితే, 23వ వచనం, మొదటి అధ్యాయం.
వారు అక్షయుడగు దేవుని మహిమను
వారు అక్షయుడగు దేవుని మహిమను
క్షయమగు మనుషుల యొక్కయు, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి.
క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపములుగా మార్చిరి. రకరకాలుగా మార్చివేశాడు. దేవుడు అక్షయుడు, దేవుడు అనంతుడు, దేవునికి పరిమితులు లేవు, అంతటా ఉన్నవాడు. కానీ మానవుడు ఏం చేశాడు? ఆ అనంతుడైన దేవుణ్ణి, పరిమితులు లేని దేవుణ్ణి తీసుకొచ్చి ఒక చోట పెట్టేసి నువ్వు ఇక్కడే ఉండని చెప్పాడు. చాలామంది వడ్డీ వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కొన్ని రకాలైన విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటారు. వారు డబ్బులు ఇచ్చేటప్పుడు ఏం చేస్తారంటే దానికి తెర లాగేస్తారు, అంటే నువ్వు చూడకు అని చెప్పి. విగ్రహం వల్ల ఇదే ప్రమాదం. ఒక విగ్రహం ఉంది అంటే అది ఎక్కడుందో అక్కడే భయభక్తులతో ఉండాలనుకుంటారు. చాలామంది భక్తులు చూడండి, గుడికి వెళ్ళినప్పుడు, చర్చికి వచ్చినప్పుడు చాలా భక్తిగా ఉంటారు. కొంతమంది మాట కూడా మారిపోతుంది. కరుణామయుడి సినిమాలు యేసుక్రీస్తు ప్రభు మాట్లాడినట్టే మాట్లాడతారు చర్చికి వచ్చారంటే. ఇంటికి వెళ్తే తెలుస్తుంది వాళ్ళ ఆ వాయిస్ ఎంత ఉంటుంది అనేది. కారణం ఏంటి? వాళ్ళకి నమ్మకం, ఈ చర్చిలో దేవుడు ఉన్నాడు. కానీ మనం ఏం నమ్మాలి? లోకమంతా దేవుడు ఉన్నాడు. ఇందా చెప్పాను కదా, భక్తికి భయానికి అదే తేడా. భక్తి ఉన్నవాడు ఏం చేస్తాడంటే చర్చిలో మాత్రమే, గుళ్ళో మాత్రమే భయపడతాడు దేవునికి. కానీ దేవుడు సర్వాంతర్యామని ఎప్పుడైతే మనం గుర్తిస్తామో, ఆయన లోకమంతా ఉన్నాడని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడు ఎక్కడా పాపం చేయలేం. ఎందుకంటే దేవుడు చూడని చోటు ఎక్కడా కూడా లేదు. కానీ మనిషి ఏం చేస్తున్నాడంటే అక్షయుడైన దేవుని తీసుకొచ్చి క్షయమైన మనుషుల యొక్క రూపంలోనికి మార్చేస్తున్నాడు. ఏదో రూపం పెడతాడు, ఈయనే దేవుడు అంటాడు. ఇంకా దారుణమైన విషయం, మనుషులు అయిపోయిన తర్వాత ఏం చేశాడట? పక్షుల యొక్క, చాలా చోట్ల ఉంటాయి పక్షుల రూపంలో గుళ్ళు, పక్షుల రూపంలో దేవుణ్ణి పెట్టేశాడు. ఆ పక్షుల రూపం అయిపోయిన తర్వాత ఏం చేశాడు?
చతుష్పాద జంతువు,
చతుష్పాద జంతువులు అంటే నాలుగు కాళ్ళతో నడిచే జంతువులను దేవుణ్ణి చేసేశారు.
పురుగుల యొక్క.
తర్వాత పురుగులు. ఈ మధ్యకాలంలో కరోనాకు కూడా గుడి కట్టారు. కరోనా వచ్చినప్పుడు తమిళనాడులో కరోనాకు ఒక గుడి కట్టారు. అంటే పురుగులు తోడి సూక్ష్మజీవులకు కూడా గుళ్ళు వచ్చేసినాయి. బ్యాక్టీరియా గుడి, వైరస్ గుడి, అన్నిటికీ గుళ్ళే. ఏమంటున్నారు? వీళ్ళే దేవుడు, దేవుడు ఇలాగే ఉంటాడు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే వేటి రూపాన్న కూడా చెయ్యొద్దు. అయితే ఈ విగ్రహం అనేది చాలా చాలా భయంకరమైందండి. దేవుడు ఏది వద్దన్నాడో మనుషులు అదే చేస్తారు. అంత మాత్రమే కాదు, బలవంతం కూడా చేస్తారు.
చాలామంది ప్రవచించారు ఈసారి భారతదేశంలో బీజేపీ గవర్నమెంట్ గెలవదు అని. కానీ నేను చాలా నమ్మాను ఖచ్చితంగా బీజేపీ గవర్నమెంటే వస్తుందని. చాలామందికి చెప్పాను కూడా. ఎందుకు అంటే బైబిల్లో నెరవేర్పులు జరగాలంటే ఖచ్చితంగా దేవుడు ప్రణాళిక ప్రకారం వెళ్ళిపోవాల్సిందే, అవ్వాలి అంతే. ఇంకా మనం వద్దన్నా కాదన్నా ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా జరగవలసిందే, జరుగుతూనే ఉంటాయి. ఎందుకు అంటే షద్రకు మేషాకు అబేద్నెగోలను తీసుకెళ్ళి వాళ్ళు అన్నారు, ఈ విగ్రహాన్ని మొక్కండి, లేదు అంటే మిమ్మల్ని తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడవేస్తాము. ప్రసంగి గారు రాస్తూ ఒక మాట అంటారు, మునుపు జరిగిందే మరలా జరుగును. మీరు ఇప్పుడు చేసే ఫ్యాషన్ల దగ్గర నుంచి అన్నీ కూడా పాతకాలం నుంచి వచ్చినవే, ఇప్పుడేమి కొత్త కాదండి. అలాగే ఈరోజు మనం చూస్తూ ఉన్న మాటల ప్రకారం చూస్తే షద్రకు మేషాకు అబేద్నెగోల్ని విగ్రహాన్ని మొక్కండి, లేదంటే అగ్నిగుండంలో వేస్తామన్నట్లుగానే మరలా రాబోతూ ఉన్నాయి ఆ శాసనాలు. అప్పుడు సంఘం ఉంటుందో లేకపోతే యూదా ప్రజలకి ఇజ్రాయేల్ ప్రజలకే జరుగుతుందో నేను ఇప్పుడైతే వివరించలేను, కానీ ఖచ్చితంగా అది మాత్రం జరుగుతుంది. ప్రకటన గ్రంథంలో మీరు చూసినట్లయితే ఆ ప్రతిమకు నమస్కారం చేయమని వారందరినీ కూడా బలవంతం చేస్తారు. 19 అధ్యాయం 20 అధ్యాయం చదువుకోండి. అక్కడ కనుక ఎవరైతే ప్రతిమకు నమస్కారం చేయరో వారిని హింసల పాలు చేస్తారు. ఎవరైతే మృగం యొక్క సంఖ్యను వేయించుకోరో, మృగకు నమస్కారం చేయరో, ఆ మృగానికి నమస్కారం చేయని వారికి రేషన్ కూడా ఇవ్వరు. బలవంతం చేస్తారు ప్రతి ఒక్కరిని కూడా, మృగానికే మొక్కండి, ఆ జంతువుకే మొక్కండి, ఆ ప్రతిమకే మొక్కండి అని ప్రతి ఒక్కరిని కూడా బలవంతం చేసే రోజులు వస్తాయి. విగ్రహారాధనతో నిండిపోతుంది. మొన్నటి దినాన మేము ఒక గ్రామంలో సువార్త ప్రకటించడానికి వెళ్ళాం. మేము సాధారణంగా డిసిప్లిన్గా మాకు మేము పెట్టుకున్న రూల్ ఏంటంటే, ఎక్కడైతే దేవాలయం ఉంటుందో ఆ దగ్గరలో పత్రికలు పంచవద్దు, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి తీర్మానం చేసుకున్నాం. ఒక ఊరు వెళ్ళాం. ఊరు వెళ్తే ఊరు చిన్నదే కానీ ఎన్ని దేవాలయాలు ఉన్నాయంటే అసలు దేవాలయంలో ప్లేసే లేదు, అన్ని దేవాలయాలు ఉన్నాయి. అలాగే అనేక మంది విగ్రహారాధనలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. భారతదేశం ప్రపంచం అంతా కూడా విగ్రహాలతో నిండిపోయే రోజు రాబోతూ ఉన్నది. అందుకే దేవుడు ఏమన్నాడంటే విగ్రహారాధన చెయ్యకండి. ప్రతి ఒక్కరికి కూడా శోధనలోనికి మనల్ని నడిపిస్తాడు సాతాను. కాబట్టి మనం మెలకువగా ఉండాలి, విగ్రహారాధన చేయకూడదు. అయితే మీకు సందేహం రావచ్చు, మేము వేరే దేవుళ్ళని కాదు కదండి, యేసు ప్రభునే మొక్కుతున్నాం కదా, యేసు ప్రభు బొమ్మే పెట్టుకుంటాం కదా అనొచ్చు. అది కూడా పాపమే. చివరికి ఈరోజు అనేక టీవీల్లో మీరు చూసినట్టయితే స్వస్థశాల అని చెప్పి ప్రారంభించి అక్కడ ఏం చేస్తూ ఉన్నారంటే బయట సిలువలు పెడుతూ ఉన్నారు. చర్చికి వెళ్ళిన వారందరూ కూడా సిలువ దగ్గరకు వచ్చి దండం పెట్టుకుని వెళ్తున్నారు. అది కూడా విగ్రహారాధనే.
మీరందరి అటెన్షన్ బాగుండాలని చెప్పి నేను ఇక్కడ ఒక సిలువ పెట్టి దీన్నే చూడండి అన్నాను అనుకోండి, అది కూడా విగ్రహారాధనే. అయితే మీకు సందేహం రావచ్చు, మరి దేవుడే చెప్పాడు కదండి మోషేకు, సంఖ్యాకాండంలో మనం చూస్తే తాపకరమైన సర్పాలు వారిని కాటు వేసినప్పుడు మోషే గారు ఏమన్నారు? దేవుడు మోషేకి చెప్పాడు, ఇత్తడి సర్పాన్ని నిలబెట్టు, ఆ ఇత్తడి సర్పము ఎవరైతే నిదానించి చూస్తారో వారికి ఆ పాము కరిసినా కూడా కాటు వేసినా కూడా వారికి విషం ఎక్కదని చెప్పాడు. దాన్ని చూసి కొంతమందికి సందేహం వస్తూ ఉంటుంది. అయితే దేవుడు దాన్ని ఒక ప్రవచనం కోసం నిలబెట్టాడు. యోహాను సువార్త 3వ అధ్యాయంలో ఆ విషయం చెప్తాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 14వ వచనంలో ఏమంటాడంటే, ఆ ఇత్తడి సర్పం ఎలాగైతే ఎత్తబడి అనేకులను ఆకర్షించిందో మనుష్య కుమారుడు కూడా అదే విధంగా ఎత్తబడాలి అని చెప్పాడు దేవుడు. అయితే కొన్ని విషయాలు మనకు అర్థం కావు. దేవుడు మనల్ని చెయ్యొద్దు అని చెప్పిన విషయాలే కొన్ని చోట్ల చేయమని చెప్పిన సందర్భాలు కూడా ఉంటాయి. అవి మనకి అర్థమైనా కాకపోయినా మనం విశ్వాసులం కాబట్టి వాటి గురించి ఎక్కువ ధ్యాస పెట్ట అవసరం లేదు. కిందటిసారి కూడా చెప్పారు కదా, విశ్వాసి ఎలా ఉంటాడంటే దేవుడు ఏ మాట చెప్తే దాన్ని నమ్మాలంతే. బైబిల్లో దేవుడు చెప్పాడు నరహత్య చేయవద్దని చెప్పాడు. మరలా అదే దేవుడు ఇజ్రాయేల్ ప్రజలతో చెప్పాడు కదా, మీరు ఆ దేశం వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైతే విగ్రహారాధన చేస్తూ ఉన్నారో వారిని నిర్మూలన చేసేయండి అని చెప్పాడు. మరి తప్పు కదా ప్రభు అంటే, కాదు, దేవుడు చెప్పాడు అంతే. దేవుడు ఎప్పుడు ఏమి చెప్పాడు అది చేయడమే మనుషులుగా మన పని, విశ్వాసులుగా మన పని, భక్తులుగా మన పని. అయితే నిదానించి చూడమన్నాడు. నిదానించి చూడడంతో ఆపేయలేదు వీళ్ళు. ఏం చేశారు? దాన్నే ఒక ప్రతిమను చేసేశారు. ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించడం మానేసి మోషే గారు పెట్టిన దగ్గరికి వచ్చి దాన్ని ధూపం వేయడం మొదలుపెట్టారట. దాన్ని ధూపం వేయడం, దాన్ని పూజ చేయడం చేస్తూ ఉంటే ఈరోజు మనకు వచ్చిన డౌటే ఆ రోజు భక్తులకు వచ్చి హిజ్కియా గారు వచ్చినప్పుడు ఏం చేశారంటే, 2వ రాజుల గ్రంథం 18వ అధ్యాయం 4వ వచనంలో ఆ మాట ఉంటుంది. హిజ్కియా గారు వచ్చి దాన్ని మొత్తం కూడా చిన్నాభిన్నం చేసేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. దేవుడు చేయించిందే. ఎవరు చేయించారు ఇత్తడి సర్పం? దేవుడు చెప్పి చేయించిందే. కానీ దానికి కూడా ధూపం వేయొద్దని ఏం చేశాడు దేవుడు? తీసివేశాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న సంగమా, అది ఏ రూపంలో ఉన్నా, చివరికి యేసుక్రీస్తు ఫోటో కదా నేను పెట్టుకున్నాను అనుకున్నా కూడా విగ్రహారాధన చేస్తే వారు నరకానికే వెళ్తారు. దేవుని ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించుకోకుండా కొంతమంది ఉంటూ ఉంటారు. కొత్తగా నమ్ముకున్న వాళ్ళు ఇంటికాడ యేసుక్రీస్తు ఫోటో పెట్టుకుని దాని దగ్గర దీపం వెలిగించే వాళ్ళు ఉంటారు, క్యాండిల్స్ వెలిగించే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా విగ్రహారాధికులే. ఏ విగ్రహమైనా కానివ్వండి, విగ్రహారాధన పాపం. ఎందుకంటే నిర్గమకాండం 20 అధ్యాయంలో మనం చూసినప్పుడు దేవుడు ఏమన్నాడు? ఫలానా రూపం అనలేదు, మనిషి రూపం అనలేదు, జంతు రూపం అనలేదు, ఏ రూపమునైనను ఏ రూపాన్న చేసుకోకూడదు విగ్రహం. ఏ రూపాన్ని చేసుకున్నది విగ్రహారాధనే. విగ్రహారాధన చేసేవారు ఎక్కడికి వెళ్తారండి? అగ్నిగంధకాల్లోనికి వెళ్తారు. కాబట్టి దేవుని ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించుదాం. ఏమీ చేసుకోవద్దండి, ఏం అవసరం లేదు మనకు. కొంతమంది తెలియక విగ్రహాలను చేసుకుంటూ ఉంటారు, విగ్రహాలను ఇళ్లలో పెట్టుకుంటూ ఉంటారు. అవసరం లేదండి. మనం విగ్రహారాధనకి ఖచ్చితంగా వెళ్ళిపోతాం. విగ్రహం ఇంట్లో పెట్టుకుందామంటే ఖచ్చితంగా కొంతమందికి అవసరం, వాళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళ గొడవ ఉంచి మనకు అవసరం లేదు. ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, మీరు క్రైస్తవులు వాళ్ళ బట్టల షాప్కి వెళ్తున్నారు, ఖచ్చితంగా మీకు ఏం చేస్తారు వాళ్ళు? యేసుక్రీస్తు ప్రభువుని క్యాలెండర్ ఇస్తారు. లేదు మన ఫ్రెండ్స్ మనకి ఇంట్లో ఏదో ఫంక్షన్ అవుతుంది అనుకోండి, అన్ని ఫోటోలు తెస్తారు. మనకేం చేస్తారు వాళ్ళు? యేసుక్రీస్తు ఫోటోవే తెస్తారు. ఎందుకు? వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వీళ్ళకి దేవుడి విగ్రహాలు ఇష్టం లేదు అనుకుంటున్నారు, ఈ లోక విగ్రహాలు ఇష్టం లేదు అనుకుంటున్నారు. కానీ నిజమైన క్రైస్తవుడికి ఏ విగ్రహమైనా అది విగ్రహమే. ఆ విగ్రహారాధన జోలికి మనం వెళ్ళనే వెళ్ళకూడదు. తెలియక వెళ్ళాము అంటే ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోతామండి. కొత్తగా నమ్ముకున్న వాళ్ళకి కూడా మీరు నేర్పాలి ఇది. అందుకే యిర్మీయా గారు రాస్తూ 10 అధ్యాయంలో అన్నారు కదా, కట్టెల వాడు ఏం చేస్తాడంటే ఒక దొంగను తీసుకొచ్చాడు అనుకోండి, ఒక మొద్దుని, ఆ మొద్దులో ఇంత పాటు చెక్కుతాడు, దాంతో చలిమంట వేసుకుంటాడు. ఇంత చెక్కముక్క చెక్కుతాడు, దాంతో వంట చేసుకుంటాడు. ఆ మధ్యలో ముక్కను తీసుకుని మంచిగా ఒక సిలువ, వేరే వాళ్ళ గురించి మన గురించే చెప్పుకుందాం, ఒక సిలువో యేసుక్రీస్తు మేరీమాతో ఏదో పెడతాడు. మనం ఏం చేస్తాం? దాని దగ్గర మొక్కుతాం. జ్ఞానం లేనోడు ఇదే మొద్దులోంచి నేను మంట వేసుకున్నాను అనుకోడు, ఇదే మొద్దులోంచి నేను వంట చేసుకున్నాను అనుకోడు, ఇదే మొద్దు నా దేవుడు అనుకుంటాడు. అందుకే యిర్మీయా గారు అన్నారు, వాళ్ళని ఏమన్నారంటే బుద్ధి లేని వాళ్ళు అన్నారు. మన దేవుడు ఆకాశంలో ఉన్నాడండి. ఆయనకి ఏ రూపాన్ని మనం ఆపాదించకూడదు, ఆయనకి ఏ రూపంలో కూడా మనం మొక్కకూడదు.